ప్రతి ప్రాంతంలోనూ అభిమానుల కోలాహలమే కనబడుతోంది. మా ప్రతినిధి సత్య మరింత సమాచారం అందిస్తారు రాజమండ్రి నుండి. సత్య, మీ వెనకాల చాలా మంది అభిమానుల్ని చూస్తున్నాము, టపాసులు కాలుస్తున్న వాళ్ళని చూస్తున్నాము, వాళ్ళ ఉత్సాహాన్ని ఏమాత్రం ఆపలేకపోతున్నాం. సో వాళ్ళ అక్కడ సందడి ఎలా ఉంది?
చివరి వరకు కూడా ఊహించని పరిస్థితి, ప్రత్యర్థులను ఎలా గెలిపించాలనేది ఇండియా ఉన్నటువంటి పరిస్థితి. 7 పరుగుల తేడాతోనే కేవలం ఇండియా ఘన విజయం సాధించి ఇప్పటికే ప్రముఖులు గర్వించినటువంటి పరిస్థితి. సంబరాలు చేసుకున్నారు. రాజమండ్రి ఏవిఎఫ్ఆర్ రోడ్లో సంబరాలు చేసుకున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. తీన్మార్ కొడుతూ ప్రస్తుతం వీళ్ళతో సంబరాలు చేసుకుంటున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. ప్రస్తుతం కొంతమంది క్రికెట్ అభిమానులు మనతో ఉన్నారు. ఇండియా గెలుపుని ఏ రకంగా చూడొచ్చు?
ఈరోజు 20 దేశాలు పాల్గొన్న, ప్రపంచంలో 20 దేశాలు పాల్గొన్న ప్రపంచ కప్పును భారతదేశం 7 పరుగుల తేడాతో కైవసం చేసుకోవడం, ప్రపంచ దేశాలకి మరోసారి భారతదేశం చరిత్ర సత్తాను చాటి చెప్పడం, దీనిపై ప్రధాని మోడీ గారు హర్షం వ్యక్తం చేయడం కూడా అందరికీ శుభసూచకం. ఇక్కడ ఏదైతే ఈ రాష్ట్రంలో శుభసూచకంగా కూటమి వచ్చిందో ఈ కూటమి తప్ప భారతదేశ కప్పుకు
సౌత్ ఆఫ్రికా ఇప్పటి వరకు కూడా T20 అనేది గెలవలేదు. ఇండియా ఆల్రెడీ 2 మ్యాచ్లు గెలిచింది. ఈ మ్యాచ్ ని ఉత్కంఠగా గెలిచిన ఏ రకంగా చూడొచ్చు?
ఈరోజు ప్రపంచంలో కూడా వన్ సైడ్ మ్యాచ్ అయితే కూడా ఏదో చూడబుద్ది అవ్వదు. ఉత్కంఠభరితంగా అందరినీ కూడా టీవీలు కట్టిపాడేసి ఏం జరుగుతుందని చెప్పి ఆతృతతో ఈ విజయం అందరికి కూడా చిరస్థాయిగా నిలిచిపోయే విజయం అని చెప్పి యువత తరపున అందరూ చెప్తా ఉన్నాం.
ఇటువంటి ఫైనల్ కనీవిని మన జీవితంలో ఇటువంటి ఫైనల్ ఎప్పుడు చూసి ఉండడం. ఇంత అద్భుతంగా మ్యాచ్ జరిగిన ఇండియా గెలిచినందుకు ఇండియా టీంకి నా ప్రత్యేక ధన్యవాదాలు. జై హో భారత్!
జై హో భారత్ అంటూ నినాదాలు చేస్తున్నారు. మీరు చెప్పండి, ఇండియా గెలుపు ఏ రకంగా చూడొచ్చు?
జై బోలో భారత్ మాతా కే, జై బోలో భారత్ మాతా కే, జై జై ఇండియా.
ఇండియా గెలుపునంటే ఇప్పటి వరకు కూడా చాలా ఉత్కంఠ పోరులు చూసాము. ఈ మ్యాచ్ లో ఏ రకంగా చూడొచ్చు?
చాలా ఆనందంగా ఉందన్న. అది అందులోని చూడకపోయినా చాలా ఆతృతగా ఫోన్లో కూడా చూసాం.
ఇండియా గెలవడం అనేది చాలా అద్భుతమైన విషయం. ఇండియా అంటే ఒక ఇండియా టీం కాదు, యావత్ భారతదేశం ప్రజల యొక్క గుండె చప్పుడు ఇండియా అనేది. ఒక ఇండియా నెగ్గడం అనేది ప్రపంచ ఇండియా.
మొత్తం కూడా యువతంతా కూడా చేరుకున్నారు. డప్పు చప్పుళ్లతో మోతలు మోగిస్తున్నారు. రాజమహేంద్రవరం గడ్డ మీద మొత్తం ఇండియా, ఎందుకంటే ఇప్పటివరకు కూడా మనకు వరల్డ్ కప్ గెలుస్తుందంటూ కూడా చాలా ఆశాభావం వ్యక్తం చేశారు. కానీ చివరి వరకు కూడా నిరుత్సాహపరచడంతో ఇప్పుడు T20 match ఘన విజయం సాధించడంతో సంబరాలు చేసుకుంటున్నారు. 20 ఓవర్లో సౌత్ ఆఫ్రికా టార్గెట్ 16 రన్స్ కాగా హార్దిక్ పటేల్ కట్టడి చేశారు. హార్దిక్ పటేల్ బౌలింగ్ తో కట్టడి చేసి ఇండియా గెలుపుకు సంబరాలు చేశారు. మొత్తం కుర్రకారు డాన్స్ చేస్తున్నటువంటి దృశ్యాలు చూడొచ్చు. రాజమండ్రి ఏవిఏపారం రోడ్ లో కుర్రకారంతా ఒక ప్రాంతానికి చేరుకున్నారు. మొత్తం క్రికెట్ అభిమానులంతా కూడా ఒక ప్రాంతానికి చేరుకున్నటువంటి దృశ్యాలు చూడొచ్చు. మొత్తం అందరూ కూడా ఏకతాటిపైకి చేరారు. తీవ్ర ఉత్కంఠ భరితలో వీళ్ళంతా కూడా ఎదురుగా చూశారు. కేవలం 8 రన్స్ మాత్రమే ఇచ్చి ఒత్తిడి తెచ్చి జయించేందుకు భారత్ విజయకేతనం ఎగరేసింది. నరేంద్ర మోడీ ఇప్పటికే ప్రశంసలు కురిపించారు. ప్రస్తుతం రాజమహేంద్రవరంలో క్రికెట్ అభిమానులంతా కూడా సంబరాలు చేసుకున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం రాజమండ్రిలో నెలకొంది. Over to studio.